నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. బంగ్లాదేశ్కు Trump బిగ్ షాక్ ఇచ్చారు. ఇప్పటికే తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఆ దేశానికి అమెరికా తీసుకున్న నిర్ణయం మరో షాక్ ఇచ్చిందని చెప్పాలి. తాజాగా Trump విదేశీ నిధుల విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. అమెరికా ఇతర దేశాల అభివృద్ధి కోసం కేటాయించే నిధులను సద్వినియోగం చేసుకునేందుకు గాను వాటిని తాత్కాలికంగా 90 రోజుల వరకు నిలిపివేసేలా Trump చర్యలు తీసుకున్నారు. ఈ గడువులోపు నిధులను ఎక్కడ ప్రయోగించాలన్న విషయంపై Trump ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అయితే అలా నిలిచిపోయిన నిధుల్లో bangladesh పేరు కూడా ఉండటంతో muhammad yunus ప్రభుత్వానికి ఏం చేయాలో దిక్కుతోచడం లేదు. ఒక అంచనా ప్రకారం 2023లో అమెరికా సాయం కింద బంగ్లాదేశ్కు $73 మిలియన్ అందాయి. అంటే ఇప్పుడు అంత మొత్తంలో డబ్బులు బంగ్లాదేశ్కు చేరవని తెలుస్తోంది. అయితే ఇప్పుడు నిలిపివేసింది 90 రోజులే అయినా ఆ తర్వాత కొన్ని దేశాలకు ఈ సాయాన్ని పొడిగించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇజ్రాయెల్, ఈజిప్ట్ వంటి దేశాలు ఈ పొడిగింపు జాబితాలో ఉన్న bangladesh మాత్రం ఉండే అవకాశమే లేదని అంటున్నారు నిపుణులు. నిజానికి USAID పేరిట అమెరికా ప్రభుత్వం తన నిధులను ఇతర దేశాలకు కేటాయిస్తూ ఉంటుంది. అయితే పేరుకే ఇది ప్రభుత్వ నిధులు అయినా ఇవన్నీ సోరస్ సంస్థలకే చేరుతున్నాయని తెలుస్తోంది. ఇజ్రాయెల్, ఈజిప్ట్ వంటి దేశాల్లో డీప్ స్టేట్కు చేరకపోయినా బంగ్లాదేశ్లో మాత్రం ఎక్కువగా ఈ నిధులు డీప్ స్టేట్ అనుబంధ సంస్థలకే చేరుతున్నట్లు తెలుస్తోంది. ఆ దేశంలో BRAC అనే స్వచ్ఛంద సంస్థ ఉంది. bangladesh కేంద్రంగా పనిచేసే ఈ సంస్థకు దేశవ్యాప్తంగా 27,000 విద్యా సంస్థలు ఉన్నాయి. BRAC పేరిట ఓ యూనివర్సిటీ కూడా ఉంది. ఈ NGO పేరిట వేల సంఖ్యలో స్కూళ్లు ఉన్నాయి కాబట్టి ఆ సంస్థకు USAID నిధులు అందిస్తోంది. బంగ్లాదేశ్కు అందించే నిధుల్లో అగ్రభాగం ఈ సంస్థకే చేరుతున్నాయి. గత ఏడాది ఈ ఒక్క సంస్థకు USAID నుంచి $48 మిలియన్ నిధులు అందినట్లు తెలుస్తోంది. muhammad yunus ప్రభుత్వంలోకి వచ్చాక ఈ నిధులు మరింత పెరిగాయని తెలుస్తోంది. ఈ సంస్థకు డీప్ స్టేట్తో మంచి సంబంధాలే ఉన్నాయి. జార్జ్ సోరస్కు చెందిన ఓపెన్ సొసైటీ ఫౌండేషన్తో BRACకు ఉన్న సంబంధాల వల్లే అగ్రభాగం నిధులు ఈ సంస్థకు చేరాయి. దీంతో పాటు BRACకి చెందిన విద్యా సంస్థలు ఆ దేశంలో జరిగిన విద్యార్థి నిరసనల్లో కీలకంగా పనిచేశాయి. 1971 యుద్ధంలో పాల్గొన్న సైనిక కుటుంబాలకు కల్పించిన రిజర్వేషన్లపై గతేడాది జూలైలో విద్యార్థి ఉద్యమం పెద్ద ఎత్తున సాగింది. ఆ దేశ సుప్రీంకోర్టు యుద్ధ సైనికుల కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పించడం న్యాయబద్ధమే అని తీర్పునిచ్చింది. ఈ నిర్ణయం ప్రభుత్వానిది కాదు, అయినా కూడా దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు పెల్లుబికాయి. దేశవ్యాప్తంగా నిరసనలు జరిగాయి. దీనికి విద్యార్థి నాయకత్వం వహించిన నాయకులంతా డీప్ స్టేట్ అనుయాయులే కావడంతో ఈ నిరసనలు చల్లారలేదు.
ఆ దేశంలో రెజిమ్ చేంజ్ చేయడమే వీరి లక్ష్యం. షేక్ హసీనాను గద్దె దింపడం వల్ల అక్కడ అమెరికా పాగా వేయాలని భావించింది. దీనివల్లే అక్కడ ఏదో ఒక పేరుతో ఉద్యమాలు చేయాలని డీప్ స్టేట్ భావించింది. అందుకు ఆ దేశ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కలిసొచ్చింది. దీంతో షేక్ హసీనాను గద్దె దింపేందుకు ప్రయత్నాలు జరిగాయి. ఈ నిరసనలు రోజు రోజుకి పెరిగిపోయాయి. ప్రధాని నివాసం వరకు చేరుకోవడంతో షేక్ హసీనా భారత్కు పారిపోయి వచ్చారు. అక్కడ డీప్ స్టేట్ పన్నిన కుట్రలు విజయవంతం కావడంతో ఇప్పుడు ఆ దేశంలో డీప్ స్టేట్ ప్రతినిధి muhammad yunus అధికారంలో ఉన్నారు. 1990ల నుంచి మహమ్మద్ యూనస్ను డీప్ స్టేట్ పెంచుకుంటూ వచ్చింది. ఆయనకు 2006లో నోబెల్ ప్రైజ్ రావడానికి కూడా డీప్ స్టేటే కారణమంటారు విశ్లేషకులు. muhammad yunus స్థాపించిన గ్రామీణ బ్యాంకులోనూ సక్సెస్ ఫార్ములా ఏమీ లేదని, ఆ సంస్థకు డీప్ స్టేట్ నుంచి మిలియన్ల కొద్దీ నిధులు అందటం వల్లే అది సక్సెస్ అయిందని చెబుతారు. దీనికి తోడు ట్రంప్కు మహమ్మద్ యూనస్కు మధ్య సత్సంబంధాలు అంతగా లేవు. గతంలో trump అధికారంలో ఉన్నప్పుడే వీరి మధ్య పొరపచ్చాలు చాలానే కనిపించాయి. ట్రంప్ను తాను అధ్యక్షుడిగానే భావించడం లేదని muhammad yunus గతంలో ప్రకటించారు. దీంతో పాటు ఆయన గెలవకుండా చేయడం కోసం డెమోక్రాట్లకు సహాయం చేసిన చరిత్ర కూడా యూనస్కు ఉంది. trump తన ఎన్నికల ప్రచారంలోనే డీప్ స్టేట్ అంతు చూస్తానని పదే పదే ప్రకటించారు. డీప్ స్టేట్ వల్ల అమెరికా ఇమేజ్ మసకబారుతోందన్నది trump అభిప్రాయం. 2020లో జరిగిన ఎన్నికల్లో trump ఓటమి పాలు కావడానికి డీప్ స్టేటే ప్రధాన కారణం. trump అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ట్విట్టర్ నుంచి అన్యాయంగా ఆయనను బహిష్కరించారు. వీటన్నిటి కారణంగా డీప్ స్టేట్పై trump గుర్రుగా ఉన్నారు. ఆ ఎకోసిస్టమ్ను మొత్తం పెకిలించేయాలని భావిస్తున్నారు. దీని కారణంగా ఇకపై బంగ్లాదేశ్కు ఫండింగ్ను కొనసాగించే అవకాశం లేదని తెలుస్తోంది. అమెరికా నుంచి బంగ్లాదేశ్కు అందుతున్న USAID నిధుల్లో ఎక్కువ శాతం డీప్ స్టేట్ అనుబంధ సంస్థలకే చేరుతున్నాయి. దీంతో పాటు మహమ్మద్ యూనస్తో ట్రంప్కు ఎంతో కాలంగా విభేదాలున్నాయి. ఈ కారణంగా 90 రోజుల తర్వాత కూడా బంగ్లాదేశ్కు నిధులు కంటిన్యూ చేసే అవకాశం ఎంత మాత్రమూ లేదు. అయితే ఇప్పటికే bangladesh తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. ఆ దేశంలో షేక్ హసీనా గద్దె దిగినప్పటి నుంచి శాంతి భద్రతలు సరిగ్గా లేవు. muhammad yunus ప్రభుత్వంలో అల్లర్లు, మైనారిటీలపై దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. అక్కడ శాంతియుత పరిస్థితులు ఎంత మాత్రమూ లేవు. ఆ దేశ ఆర్థిక పరిస్థితి రోజురోజుకి దిగజారుతుండడంతో విద్యుత్ బకాయిలు చెల్లించడానికి కూడా ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. ఇప్పటి వరకు బంగ్లాదేశ్కు అదాని గ్రూప్ విద్యుత్ సరఫరా చేసేది. భారత్ నుంచి ఆ విద్యుత్ను కొనుగోలు చేసేది. కానీ muhammad yunus వాటికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించలేదు. అదాని గ్రూప్ ఎన్నిసార్లు హెచ్చరించినా నిర్లక్ష్యం చేశారు యూనస్. దీంతో బకాయిలు చెల్లించే వరకు విద్యుత్ సరఫరా చేసేది లేదని అదాని గ్రూప్ నిర్ణయం తీసుకుంది. బంగ్లాదేశ్లో టెక్స్టైల్ పరిశ్రమ అత్యంత వృద్ధి చెందిన పరిశ్రమ. అక్కడ చైనా, యూరప్, అమెరికాలకు చెందిన ప్రముఖ బ్రాండ్ల బట్టలన్నీ బంగ్లాదేశ్లోనే తయారవుతాయి.
తక్కువ కూలీ కావడంతో అనేక దేశాలు bangladesh పరిశ్రమలపైనే ఆధారపడ్డాయి. కానీ muhammad yunus నిర్లక్ష్యంతో ఇప్పుడు టెక్స్టైల్స్ పరిశ్రమ ప్రమాదంలో పడింది. విద్యుత్ సరఫరా లేకపోవడంతో ఆర్డర్లు సరైన సమయానికి ఇవ్వలేకపోతోంది. దీంతో క్రిస్మస్కు కావాల్సిన డిమాండ్ను bangladesh తీర్చలేకపోయింది. ఈ కారణంగా అక్కడి పరిశ్రమలన్నీ విదేశాలకు తరలుతున్నాయి. ఇప్పటికే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో సంప్రదింపులు సైతం జరిపారు. bangladesh ఎకనామీలో టెక్స్టైల్స్ పరిశ్రమది అగ్రభాగం. అటువంటి పరిశ్రమ ఇప్పుడు కుంటుపడటంతో ఆ దేశ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుతుంది. ఇప్పటికే తన దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు బెయిలౌట్ ప్యాకేజీ కోసం ఐఎంఎఫ్ను అభ్యర్థిస్తున్నాడు muhammad yunus. ఇంతటి గడ్డు పరిస్థితుల్లో అమెరికా అందిస్తున్న నిధులను కూడా నిలిపివేయడంతో bangladesh పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉందని తెలుస్తోంది. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.